లోకం ఏర్పడకముందే శక్తి ఉంది, శివుడు ఉన్నాడు. కాని ఈ కథ మొదలవుతుంది పార్వతీదేవి తపస్సుతో. మునుపటి జన్మలో సతిగా శివుని అవమానాన్ని భరించలేక ఆమె అగ్నిలో లీనమైంది.
సతీ వియోగంతో ఓం శివుడు లోకానికి దూరమయ్యాడు. ధ్యానంలో లీనమై సృష్టిని కూడా మర్చిపోయాడు. సతి తిరిగి పార్వతీగా హిమవంతుడి ఇంట పుట్టింది. ఆమె జన్మ లక్ష్యం ఒక్కటే, శివుని చేరడం.
చిన్న వయసు నుంచే శివుడే ఆమె శ్వాస, శివుడే ఆమె ధ్యాస.
శివుడు తపస్సులో ఉన్నాడు. సాధారణ భక్తితో కాదు, గాఢ తపస్సుతోనే ఆయన్ను పొందగలవు.
ఆమె అన్నం మానింది, నీరు మానింది. కేవలం శివనామస్మరణే జీవితం.
ఆ తపస్సు శక్తితో లోకాలు కంపించాయి. దేవతలు భయపడ్డారు.
శివుడు ఆమెను పరీక్షించాలనుకున్నాడు.
వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు.
ఆ శివుడు నిరాకారి, భస్మధారి, నిన్ను తగినవాడు కాదుమ్మా అన్నాడు.
శివుడు నా ప్రాణం, ఆయన్ని నిందించే హక్కు ఎవ్వరికీ లేదు. అప్పుడే ఆ వృద్ధుడు అంతర్ధానమై మహాదేవుడిగా దర్శనమిచ్చాడు.
నీ భక్తి, నీ త్యాగంబ నన్ను కదిలించాయి అన్నాడు శివుడు.
లోకమంతా సాక్షిగా శివ పార్వతీ వివాహం జరిగింది.
శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. ఆ ఏకత్వంతోనే సృష్టి సాగుతుంది, లోకాలు నిలుస్తాయి. భక్తి, సహనం, నమ్మకం ఇవే శివపార్వతి బోధ. ప్రేమ త్యాగమైతే అది పార్వతి, త్యాగం కరుణైతే అది శివుడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.